వేదికగా పోరుకు రెడీ అయ్యారు వైసీపీ అధినేత జగన్. ఏపీలో హత్యలు, హత్యాయత్నాలు, దాడులు, విధ్వంసాలపైన ఆయన ఢిల్లీలో గళమెత్తనున్నారు. ఇందుకోసం జగన్ ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. ఉదయం 9 గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ఢిల్లీ వెళ్తారు. 3 రోజుల పాటు అక్కడే ఉంటారు. రేపు ఢిల్లీలో వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహించే ధర్నాలో పాల్గొంటారు. ఈ ధర్నాకు అన్ని రాజకీయ పార్టీలను కూడా ఆహ్వానించారు. ఏపీలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలు, కార్యకర్తలపైన దాడులు పెరిగిపోయాయని ఆరోపిస్తున్నారు జగన్. శాంతి భద్రతలు అదుపు తప్పాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలోని పరిస్థితిని దేశం దృష్టికి తీసుకువెళ్లాలని భావించిన జగన్ ఢిల్లీలో నిరసన చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే రేపు ధర్నా చేపట్టనున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వంపై గళమెత్తనున్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు చేస్తున్న ఈ పోరాటంలో కలిసొచ్చే అన్ని పార్టీలను కలుపుకుపోతామని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఇక ఢిల్లీలో రేపు జరిగే ధర్నాలో ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేయడంతో పాటు వీడియోల ద్వారా దేశ ప్రజలందరికీ తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నామని ఆ పార్టీ ఎంపీలు తెలిపారు. ఈ అంశంపైన రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రిని కలిసేందుకు ఇప్పటికే అపాయింట్మెంట్ కోరామని, లోక్సభ, రాజ్యసభలోనూ పెద్ద ఎత్తున తమ పార్టీ వాణి వినిపిస్తామన్నారు.